హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నారండి. స్టోర్ అయితే ఎల్బీ నగర్ LPT మార్కెట్లో ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే. సో ఉమెన్స్ డే సందర్భంగా ఈరోజు మనకి భారీ ఆఫర్లు ఇవ్వబోతున్నారంట. ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Mahalakshmi Silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి మనకి ఉమెన్స్ డే సందర్భంగా ఈ వీక్ 5 డేస్ ఆఫర్ ఇస్తున్నా అండి. లాస్ట్ వీక్ వచ్చేసి మనం త్రీ డేస్ మాత్రం ఇచ్చాను. ఇప్పుడు ఉమెన్స్ డే వస్తుంది కాబట్టి మీ అందరి కోసం మంచి స్పెషల్ ఆఫర్తో అండి. అంటే పట్టు ఫ్యాన్సీ అన్ని వెరైటీస్ మీద కూడాను, అలానే కాంబో ఆఫర్స్ మీద కూడాను. ఉమెన్స్ డే రోజు వచ్చేసి ప్రతి కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూడా ఇస్తున్నాను. ఓన్లీ ఈ బ్రాంచ్లో మాత్రం, LPT బ్రాంచ్లోనే.
LPT బ్రాంచ్లో
మినిమం ఇంతనేం లేదు, ఎంతైనా మీరు పర్చేజ్ చేయండి, ఒక చిన్న గిఫ్ట్ అయితే మా తరపు నుంచి అండి.
అది సాటర్డే రోజు 8th Women's Day March 8th కదండి, శనివారం రోజు వస్తుంది.
సాటర్డే రోజు
ఆ రోజు ఇంకా స్పెషల్
ఆఫర్స్ అనేది వచ్చేసి ఇంకా స్పెషల్ ఉమెన్స్ డే రోజు కాకోకుండా ఈ కంటిన్యూ 5 డేస్ అనేది ఇస్తున్నాను.
ఆఫర్స్. అవును, ఆఫర్స్ అయితే కంటిన్యూ అవుతాయి ఈ 5 డేస్ కూడా.
అంటే 5 డేస్ మాత్రమే. ఇప్పుడు వెరైటీ చూద్దామండి.
ఇంకా ఫస్ట్ వన్ అయితే చూద్దాం.
ఫస్ట్ వన్ వచ్చేసి ఇది బనారస్ సిల్లుమా, కంచి స్టైల్లో వీవింగ్ ఉంటుంది. మనకి బ్రోకెట్ వచ్చేసి కంచి బార్డర్ కూడా వస్తుంది.
ఓకే
చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
ఓకే,
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను ఈ ఉమెన్స్ డే సందర్భంగా. ఈ 5 డేస్ ఆఫర్లో ఇస్తున్నాను. 2500కి 2 శారీస్. అలానే శ్రీ మహాలక్ష్మి సిల్క్ ఛానల్ కానీ, coloursoflife channel కానీ 2 కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మా నంబర్కి స్క్రీన్ షాట్ పంపిస్తే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుందండి ఆన్లైన్లో చేసుకున్న వాళ్ళకి.
ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎంత బాగుందో చూసారా చీర, అసలు లైట్ వెయిట్ అండి, కట్టుకుంటే ఎంత గ్రాండ్ లుక్ ఉంటుందో. మిస్ చేసుకోవద్దు.
ప్రతి
2500 రూపీస్కి 2 శారీస్ వస్తాయి.
శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది మనకి కాంట్రాస్ట్ ఉంటుంది మా, బ్రోకెట్ బ్లౌజ్ ఉంటుంది.
నెక్స్ట్ చూద్దాం ఇంకా
నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సెమీ డోలా సిల్క్లో ఇది
సెమీ డోలాలో కొత్త డిజైన్స్, వీవింగ్ లైన్స్ ఇచ్చారు, ప్లస్ ఆ లీఫ్ డిజైన్ డిజిటల్లో ఇచ్చారు చూసారా, ఇట్లా అండి బాగుంది.
కొత్త డిజైన్స్ వచ్చింది చూడండి.
నేవీ బ్లూకి పింక్
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ చెండింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఇది బ్లౌజ్, పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుందమ్మా.
పళ్ళు బాగుంది.
చూడండి బ్లౌజ్ ఇది
ఆహా, అది కూడా మనకి చెక్స్ ఇచ్చారు వీవింగ్లో.
చెక్స్ వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇది మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను మా.
ఓకే,
1100కి 2 శారీస్.
1100 రూపీస్ అండి 2 శారీస్. చాలా డిజైన్స్ ఉన్నాయి విత్ కలర్ చార్ట్. ఏది కావాలన్నా కూడా మీరు డిజైన్స్ సెలెక్ట్ చేసుకోవటమే.
ఇది ఒక డిజైన్, ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది. ఇది కొత్తగా వచ్చిన డిజైన్. ఇది మార్కెట్లో సింగిల్ శారీని 800 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ ఇప్పుడు ఆఫర్లో 1100కి 2 శారీస్. చూడండి, ఇది వచ్చేసి సెమీ టసర్లో చూడండి,
ఓకే సార్, చాలా బాగుందండి. మనకి అంటే కలంకారీలో రెండు వైపులా బార్డర్లో ఇచ్చేస్తూ మిడిల్ పార్ట్ ప్లెయిన్ అనమాట. 1100కి 2 శారీస్.
2 శారీస్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది జూట్ మా.
నెక్స్ట్ వన్
ఇది చూడండి, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్ వస్తుంది.
మనకి
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా జెరీ చెక్స్ వస్తుంది.
గ్యాప్ బార్డర్
పై బార్డర్ కూడా చిన్న బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ మా. ఇది సింగిల్ కలర్ కాంబినేషనే. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే.
1050.
చూడండి, జూట్లోనే మనకి చూడండి జూట్ వీవింగ్లోనే
ఇది కూడా ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇవేవి ప్రింట్స్ కావు, ఎంబ్రాయిడరీతో ఇచ్చారు.
వర్క్ వస్తుంది.
బాగుంది.
చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి జూట్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి చూడండి ఇలా ప్రింటెడ్లో వస్తుంది కాంట్రాస్ట్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా సేమ్ ప్రైస్లో అమ్మా,
1050.
1050 రూపీస్ మాత్రమే. చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. చూడండి, మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తున్నాను ఈ 5 డేస్ మాత్రమే అండి.
అది
ఇది లెనిన్ మా. ఇది చూడండి, మనకి 2 సైడ్స్ కూడా చిన్న బార్డరే కాపర్ జరీతో వస్తుంది.
ఓకే,
అలానే బాందిని కూడా వస్తుంది.
బాగుంది. ఎట్లా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మంగళగిరి చెక్స్ కూడా వస్తుంది మా. ఇది చూడండి, ఆఫీస్ వరకు చాలా బాగుంటాయి. చూడండి, గ్రాండ్ పళ్ళు కాంట్రాస్టే, బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుందండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి కాంబో ఆఫర్లు ఇస్తున్నాను, 1700కి 2 శారీస్.
1700 రూపీస్కి 2 శారీస్ వస్తాయి.
2 శారీస్ ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే మీకు షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి ఈ 5 డేస్లో. ఛానల్ మాత్రం కంపల్సరీ మ్యాండేటరీగా చెప్తున్నా అండి, సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ పెట్టాల్సి ఉంటుంది.
స్క్రీన్ షాట్ అనేది పెట్టాలి.
ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి
ఆల్రెడీ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నా కూడా స్క్రీన్ షాట్ పెట్టండి, అర్థమవుతుంది.
స్క్రీన్ షాట్
సో ఆఫీస్ వేర్ కలెక్షన్ అండి, చాలా కంఫర్ట్గా ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది.
చూడండి, దీంట్లో ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. 1700కి 2 శారీస్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇవన్నీ కూడా మంచి ఆఫర్లు ఇస్తున్నాను మా. బనారసి ఫ్యాన్సీ శారీస్. 2 సైడ్స్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకు కాంట్రాస్ట్ వస్తుంది, బనారసి బ్లౌజ్ వస్తుంది.
బుట్టతో
చూడండి, దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది
బెనారస్ అండి, పార్టీ వేర్ శారీస్ చాలా గ్రాండ్గా ఉన్నాయి.
బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను మా, ఓన్లీ 1450 రూపీస్ మాత్రమే.
చూసారు కదా, 1450 rupees women's day special offer. ఏ చీరైనా, అంటే ఇప్పుడు డిజైన్స్ చూస్తున్నాం కదా, ఏ చీరైనా కూడా మీరు
చూడండి, ఇది వచ్చేసి కలంకారీలో వస్తుంది, పిచ్ why prints. చూడండి, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్.
బ్రొకెట్. ఇంకొకటి ఏంటంటే మనకి శ్రీ మహాలక్ష్మి ఛానల్ కానీ మన coloursoflife కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తారు.
చాలా సాఫ్ట్గా లైట్ వెయిట్లో బాగున్నాయండి. అన్నీ కూడా పార్టీ వేర్ చీరలే. ఈ ఆఫర్ అనేది 5 డేస్ వరకు ఉంటుంది. వెన్స్డే నుంచి సండే వరకు అయితే ఉంటుంది. ఒక్కొక్కటి చూస్తూ ఉండండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. షాప్కి వస్తే మరీ మంచిది. షాప్ వచ్చేసి ఎల్బీ నగర్ LPT మార్కెట్లో ఉంటుందండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది చూసారా ఎంత గ్రాండ్గా ఉందో. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి డిజైన్స్. సో మీరైతే తొందరగా సెలెక్ట్ చేసుకోవాలి, ఎందుకంటే ఆఫర్ కదా. కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. ఇలా డిజైన్స్ అయితే బోలెడని ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్స్ అన్నీ మారుతూ ఉన్నాయి. ఇలా ఇవన్నీ కూడా మనకి ఏదైనా కూడా 1450 రూపీస్.
చూడండి,
ఇలా గ్యాప్ బార్డర్తో కొన్ని ఉన్నాయి, చెక్స్ ప్యాటర్న్లో కొన్ని ఉన్నాయి.
ఈ ప్రైస్ అనేది బయట మార్కెట్లో ఎక్కడ కూడా దొరకదండి. నెక్స్ట్ మండే రోజు వస్తే నేను కూడా ఇవ్వలేను.
సండే వరకు మాత్రమే ఆఫర్.
చూడండి, సండే వరకు మాత్రమే ఉంటుంది.
చూసారా, ఇది కూడా
ఇవే కాకుండా మన దగ్గర 1000కి 2 శారీస్ కూడా ఉన్నాయి. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి.
నెక్స్ట్ ఆఫర్ అది.
బెస్ట్ బెస్ట్ offers ఉన్నాయమ్మా. చూడండి,
మీరు స్కిప్ చేస్తే ఆఫర్ ఏంటి, కలెక్షన్ ఏంటి అని అర్థం అవ్వదండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఒక్కసారి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా.
సో శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో మనకి ఇంకా బెస్ట్ offers ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఒకసారి డిజైన్స్ చూద్దాం సార్. ఖాదీ సిల్క్లో ఆల్ ఓవర్ జరీ వీవింగ్ ఉంది, కాంట్రాస్ట్లో పళ్ళు, బ్లౌజ్. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉందండి. ఉమెన్స్ డే సందర్భంగా మంచి ఆఫర్లో అయితే ఇస్తున్నారు. ఒకసారి కలర్స్ చూడండి, ఇంకా డిజైన్స్ కూడా చూపిస్తాను. ఆఫర్ ఎలా ఉంటుంది సార్, ఎలా ఇస్తారు ఇప్పుడు ఆఫర్?
ఇది వచ్చేసి 1000కి 2 శారీస్ మా.
1000 రూపీస్కి 2 శారీస్ తీసుకోవాలి
2 శారీస్, ఒక చీర కొంటే ఒక చీర ఉచితంగా.
ఫ్రీ. ఇంకా ఏంటంటే మీరు తెలుసు కదా, శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ కానీ మన coloursoflife కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
చూడండి,
ఫాస్ట్గా మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
చూడండి,
అలాగే నచ్చిన చీరలు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. హ్యాపీగా ఫ్రీ షిప్పింగ్తో ఇంట్లోనే కూర్చుని ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇది ఇంకొక వెరైటీ.
ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఉండాలండి.
సబ్స్క్రైబ్ చేసుకొని స్క్రీన్ షాట్ అయితే పంపించి ఉండాలి. కలర్ చార్ట్ చూసారా ఎంత బాగుందో? 1000 రూపీస్కి 2 శారీస్. సో ఇంకా నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది జార్జెట్ మా, ప్యూర్ జార్జెట్లో. యాక్చువల్గా ఇది మనం 2500 సేల్ చేసిన వెరైటీ. ఇప్పుడు ఉమెన్స్ డే ఆఫర్కి ఇస్తున్నాను. కావాలంటే మీరు ప్రైస్ కూడా చూసుకోవచ్చు. ఆఫర్లో ఇస్తున్న ప్రైస్ కన్నా ఇప్పుడు 1+1 ఆఫర్లో ఇస్తున్నాను మా.
1+1 25కి 2 శారీసా?
2 saris with free shipping.
ఓ చూసారా, 2500 రూపీస్కి 2 శారీస్ అండి. అంతేకాకుండా ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేసి చూడండి, మొత్తం శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీనాకరీ వీవింగ్ వస్తుంది.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి, గ్రాండ్గా కూడా ఉన్నాయి. సో ఫ్రీ షిప్పింగ్ కావాలంటే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
చూడండి,
డిజైన్స్ చూసేయండి ఇందులో.
డిజైన్స్ కానీ కాంబినేషన్స్ కానీ చాలా బాగుంటాయమ్మా. చూడండి, అలానే ఇది బనారసీలు,
ఇంకా ఇలా ఫ్యాబ్రిక్స్ అన్నీ డిజైన్స్ అన్నీ చేంజ్ అవుతూ ఉంటాయి. బెనారస్లో వచ్చాయి చూసారా.
బనారసి
సింగిల్ శారీ 25 అయితే ఇప్పుడు మనకి 25లో 2 శారీస్ ఇస్తున్నారు. ఉమెన్స్ డే సందర్భంగా ఆఫర్ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు. 5 డేస్ వరకు ఉంటుందండి ఆఫర్ అనేది. ఇలా డిజైన్స్ అయితే చాలా చాలా ఉన్నాయి. స్టోర్కి వచ్చేసేయండి, ఇంకా డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. పైతని ఇలా.
చూడండి, జూట్లో వచ్చింది ఇది. ఇన్ని కాంబినేషన్స్. నెక్స్ట్ వెరైటీ మా, ఇది కూడా బనారస్ ఫ్యాన్సీలోనే కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా యాంటిక్ జరీతో వీవింగ్తో పాటు మీనాకరీ వస్తుంది.
ఓకే,
చూడండి, బ్లౌజ్ అనేది కూడా కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ మా.
చాలా బాగుంది చీర.
ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. సింగిల్ శారీ మనం 1500 సేల్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి ఈ వీక్ స్పెషల్ ఆఫర్లో ఓన్లీ 900 రూపీస్ మాత్రమే.
జస్ట్ 900.
జస్ట్ 900 మా.
చూసారండి ఎంత సూపర్ ఉన్నాయో డిజైన్స్ అయితే.
ఎందుకంటే రెగ్యులర్గా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి ఈ ప్రైజెస్ కూడా వాళ్ళకి కూడా ఐడియానే ఉంటుంది.
ఓకే,
చూడండి,
సో అన్నీ కూడా ఫ్యాన్సీ బనారస్ శారీస్ అండి. ఏ చీర అయినా కూడా మనకి ఆఫర్ 900 రూపీస్ మాత్రమే. అసలు చూసారా, మీరైతే కొంచెం ఫాస్ట్గా కాంటాక్ట్ అవ్వండి. శ్రీ మహాలక్ష్మి సిల్క్స్, ఎల్బీ నగర్ ఎల్పిటిలో స్టోర్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్కి రావాలన్నా కూడా రావచ్చు. ఇలాంటి ఆఫర్స్ చాలా చాలా ఉన్నాయి. ఉమెన్స్ డే ఆఫర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఈ వెన్స్డే నుంచి సండే వరకు కూడా ఈ ఆఫర్స్ అయితే ఉంటాయి,
సండే వరకు అది కూడా స్టాక్ ఉన్నంత వరకే అండి.
స్టాక్ ఉన్నంత వరకు. అది కరెక్ట్గా చెప్పాలంటే.
ఎందుకంటే లాస్ట్ వీక్ వచ్చేసి మనం 3 డేస్ ఆఫర్లు ఇచ్చినాము. దాదాపు వన్ డేలోనే కంప్లీట్ అయిపోయింది. చాలామంది కూడా వచ్చి రిటర్న్ బ్యాక్ వెళ్ళారు. వాళ్ళందరి కోసం మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను.
ఓకే,
చూడండి, అది కూడా ఇంకా బెస్ట్ ఆఫర్ తోటి. చూడండి
జస్ట్ 900 రూపీస్ అండి ఏ చీర అయినా కూడా.
చూడండి
ఇలా చూసారు కదా, ఆఫీస్ వేర్కి కూడా బాగుంటాయి.
చూడండి,
ఇంకొక వెరైటీ అండి, ఇంకొక ఆఫర్
ఇది కూడా చూడండి ఎంత రిచ్ లుక్ ఉందో చూడండి మా శారీ కూడాను.
సూపర్ ఉంది.
చూడండి, బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది.
సెల్ఫ్ ఇచ్చారు ప్లెయిన్లో, చీరంతా బుట్ట. ఒక చీర ఒక్కొక్క డిజైన్ అండి.
చూడండి,
ఇంకా
ఇది మీరు ప్రైస్ గెట్ చేయండి, ఎలా ఉండొచ్చు బయట మార్కెట్లో, మన ప్రైస్ ఎలా ఇవ్వచ్చు?
2000, 25 అట్లా.
2025 కాదమ్మా, ఓన్లీ 1200 రూపీస్ మాత్రమే.
ఇప్పుడు మీరు 1200 రూపీస్ అండి.
మహాలక్ష్మి సిల్క్స్ అంటే జెన్యున్ ఆఫర్స్ ఉంటాయి, జెన్యున్ ప్రైజెస్ ఉంటాయి.
జెన్యున్ ప్రైస్ ఉంటుంది. క్వాలిటీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, బెస్ట్ క్వాలిటీ ఇస్తారు.
ఈసారి ఆల్రెడీ మెన్షన్ చేశారు ఇంకా ఉమెన్స్ డే ఆఫర్స్ అని చెప్పి. ప్రతి క్యాట్లాగ్ కూడా మనకి ఆఫర్లోనే చూస్తున్నాము.
చూడండి,
ఎన్నో రకాల డిజైన్స్ అయితే వస్తున్నాయి చూడండి. ఈ మ్యాంగో బార్డర్ బాగుంది, గ్యాప్ బార్డర్తో వచ్చింది. ఫ్యాబ్రిక్స్ మారుతూ ఉంటాయండి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఆఫర్ అయితే చాలా బెస్ట్ ఆఫర్. 1200 అన్నారు కదా సార్.
1200 మా. చూడండి
ఇలా ఒకటి ఒకటి డిజైన్స్ చూస్తూ ఉంటే వస్తూనే ఉన్నాయి.
చూడండి,
అండ్ మనకి ఈ స్టోర్లో మాత్రమే, ఎల్పిటిలో ఉన్న శ్రీ మహాలక్ష్మి స్టోర్లో.
ఈ స్టాక్ అనేది ఈ స్టోర్లో ఉంటుందండి. మీరు ఉమెన్స్ డే రోజు వచ్చేసి సాటర్డే రోజు మీరు 2 బ్రాంచెస్లో కూడా విజిట్ చేసి డిస్కౌంట్ ప్రైజెస్లో పర్చేజ్ చేసుకోవచ్చు. అలానే మా తరపు నుంచి కూడా ఒక బిల్ చేసిన ప్రతి కస్టమర్ కూడాను ఒక చిన్న గిఫ్ట్ అనేది ఉంటుంది. చూడండి చూడండి, ఇవన్నీ కూడా మనం 2000 2500 అలా సేల్ చేసిన వెరైటీస్ ఇవి. చూడండి చూడండి, మీ అందరి సహకారం వల్లే శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ ఇంత పైకి ఎదిగింది. అందుకు ఇప్పుడు ఆఫర్ ఇచ్చేస్తున్నాను, బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. చూడండి
సో కరెక్ట్ టైం ఉమెన్స్ డేకి ఇవ్వడం అంటే, ఎందుకంటే అందరి సపోర్ట్ వల్లే కదా.
చూడండి,
ఇలాంటి ఆఫర్స్ ఇంకా ఉన్నాయి, కంటిన్యూగా చూస్తూ ఉండండి. నెక్స్ట్ వెరైటీ, నెక్స్ట్ ఆఫర్ కూడా
వెరైటీ మా ఇది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి సీక్వెన్స్ వచ్చేసి విత్ మీనాకరీ బుట్ట వస్తుంది. చూడండి, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేసి మనకి సీక్వెన్స్తో ఉంటుంది మా. ఇది కూడా మంచి బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను. ప్రతి శారీ కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంటుంది, కావాలంటే మీరు గమనించవచ్చు. చూడండి, ఇలా ఇది కూడా బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే.
ఫ్రీ షిప్పింగ్.
చూడండి
చూసారా, 1600 రూపీస్ అండి. ఇవి కూడా ఇంకా మార్కెట్ ప్రైస్ అందరికీ తెలిసిందే కదా. ఉమెన్స్ డే కాబట్టి ఈ ఆఫర్లో అయితే మనం తీసుకోగలుగుతున్నాం.
చూడండి చూడండి, ఇన్ని కూడా ప్రీమియం క్వాలిటీతో ఉన్న శారీస్ ఇవన్నీ కూడాను. చూడండి చూడండి
అసలు డిజైన్స్ చూసారా, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి.
ఇది వచ్చేసి ప్రింట్ కాదండి, మనకి యాక్చువల్గా టీ షర్ట్స్ మీద వచ్చే స్టిక్కర్ ప్రింట్ అంటాము, ఆ టైప్ ఇది. చూడండి,
ఇవి కొత్తగా వస్తున్నాయి చీరల పైన కూడా.
ఇప్పుడు మార్కెట్లో ట్రెండీ వెరైటీ కూడా మా ఇది.
కొన్నిట్లో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి.
ప్రతి శారీ కూడా పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంది. ఇంకొకటి చెప్తున్నాను, వీడియో కాల్ ఫెసిలిటీ అయితే ఇవ్వలేనండి, స్టోర్ బిజీగా ఉంటుంది కాబట్టి. చూడండి
గ్యాప్ బార్డర్తో చూసారు కదా.
చూడండి,
డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి.
ఇవన్నీ చూడండి,
వీలుంటే మాత్రం స్టోర్కి వచ్చేయండి, డిజైన్స్ చూసి కలర్స్ చూసి సెలెక్ట్ చేసుకోవడానికి ఉంటుంది.
మీకు చూడండి ఇవన్నీ కూడా ప్యూర్ డోలా ఇవి చూడండి.
ఇలా
టస్సర్ ఓన్లీ 1600 రూపీస్ మాత్రమే. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ పంపించండి, మీకు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవడానికి ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. చూడండి
కోటాలో వచ్చింది ఇలా.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. 1600. నెక్స్ట్ వెరైటీ ఇది మంగళగిరిలోనే, మంగళగిరి పార్ట్లో షిబోరి ప్రింట్ శారీస్ మా ఇవి. చిన్న బార్డర్ వస్తుంది, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా షిబోరి ఉంటుంది, కాంట్రాస్ట్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే,
ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీస్ ఇవి.
మంగళగిరి
ఇది కూడా బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నానమ్మా, ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
2000 రూపీస్ అండి. ఇందులో కూడా
ఈ కలంకారీ ప్రింట్స్ ఇవి చూడండి. నేను ఈ వెరైటీలో నేను కొన్ని శాంపుల్ మాత్రం చూపిస్తున్నాను, వీడియోలో ఎంత ఎక్కువైతుంది అనేసి. చూడండి, మీరు స్టోర్ విజిట్ చేశారంటే ఇలాంటి మరెన్నో వెరైటీస్ కూడా చూసుకోవచ్చు. చూడండి, అన్నీ కూడా ఆఫర్లో తీసుకోవచ్చండి. ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే ఇది.
ఇవన్నీ
చూడండి, ఎన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ వెరైటీ ఏమో మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది, సిల్వర్ జరీతో టిష్యూ పట్టు శారీస్.
సెల్ఫ్లో
లెంతీ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బ్రోకెట్ డిజైన్ వస్తుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ చైనింగ్ వర్క్ ఒకలా ఉంటుందండి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ వైజ్ ప్రీమియం ఉంటుందండి.
ఓకే,
మార్కెట్ ప్రైస్ వచ్చేసి సింగిల్ శారీ 5000 చెప్పేసి దానికి ఒక 30% 40% డిస్కౌంట్ అంటున్నారు. మన డైరెక్ట్ ప్రైస్ అండి 3000కి 2 శారీస్.
3000కి 2 శారీస్ వస్తాయండి.
ఈ 5 డేస్ మాత్రమే అండి, అది గమనించండి.
అది ఆఫర్.
ఆన్లైన్లో మీరు పర్చేజ్ చేసుకున్న కంపల్సరీ 2 శారీస్ అంటే మ్యాండేటరీగా తీసుకోవాల్సి ఉంటుంది. మీకు మన ఛానల్స్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. నేను వీటిలో ఉన్న కలర్ కాంబినేషన్స్ అన్ని చూపిస్తున్నాను. షాప్ విజిట్ చేయండి, ఇంకా కూడా చూసుకోవచ్చండి. నేను దాదాపు నియర్ బై ఒక 40 కలర్స్ వరకు చూపిస్తున్నాను. దీంట్లో మనకి లెంత్ బార్డర్స్ ఉన్నాయి, మీడియం బార్డర్స్ ఉన్నాయి. ఇవే కాకోకుండా మన దగ్గర ఆల్ టైప్స్ శారీస్ మీద కూడాను మనకి ఆఫర్ సేల్ రన్ అవుతుంది. స్టోర్ విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. 3000కి 2 శారీస్.
ఇంకా
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి పసిడి పట్టులమ్మ మీనాకరీ వీవింగ్తో మీడియం బార్డర్లో తయారు చేయించానండి. Kanchi border, sari middle part అంతా కూడా మీనాకరీ వీవింగ్, అలానే బ్రోకెట్ డిజైన్ వస్తుంది. పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డరే చూడండి. గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అనేది స్టార్టింగ్ చైనింగ్ వరకు ఒకలా ఉంటుంది.
ఇలా
ప్రీమియం క్వాలిటీలో వచ్చిన శారీస్ మా ఇవి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 4000 రూపీస్ మాత్రమే.
ఇది చూసారా, బటర్ఫ్లైస్ వచ్చాయి వీవింగ్లో.
చూడండి,
4000.
4000. ఈ వీక్లో వచ్చిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడాను. చూడండి, న్యూ ప్యాటర్న్లో
ఇవన్నీ కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ శారీస్ అండి.
చూడండి,
అందుకని ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ తెస్తూనే ఉంటారు. మళ్ళీ అది కూడా ఉమెన్స్ డే సందర్భంగా ఆఫర్లు ఇస్తున్నారు విత్ కలర్ చార్ట్. ఒక డిజైన్కి కలర్స్ కూడా తీసుకొచ్చారు చూసారా, సేమ్ ప్యూర్ లాగే ఉంది.
చూడండి,
మంచి క్వాలిటీ ఉంటుందండి. బెస్ట్ ప్రైస్లో ఇలాంటివి కావాలంటే ఒక్కసారి వచ్చేసి చూడండి మీరు.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ప్రతి డిజైన్కి కలర్స్ కూడా. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ మా కాంజీవరం కంచిపట్టులో లైట్ వెయిట్ శారీస్ మా. అన్నీ కూడా డిజైనర్ పీసెస్ ఇవి. చేనేత మగ్గాల మీద తయారు చేయించిన variety with silk mark certify sarees మా. చూడండి,
ఓకే, బార్డర్ చాలా బాగుంది. బార్డర్ అయితే కాంబినేషన్ కూడా కరెక్ట్ మ్యాచ్ అయింది.
క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది మా. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీస్ అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటాయి. దీంట్లో number of designs, number of colours ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం యాక్చువల్గా 10,500 అలా సేల్ చేసిన వెరైటీ. ఈ 5 డేస్ ఆఫర్లో ఓన్లీ 8,500 రూపీస్ మాత్రమే. బయట మార్కెట్లో ఇవే శారీస్ వచ్చేసి 13,000 వరకు సేల్ చేస్తున్నారు. మీరు షాప్ విజిట్ చేసి క్వాలిటీ చెక్ చేసుకుంటూ పర్చేజ్ చేసుకోవచ్చండి. ఛాలెంజింగ్ ప్రైస్ ఇది. ఈ ఆఫర్ వచ్చేసి నేను ఈ వెన్స్డే నుంచి సండే వరకు మాత్రమే ఇస్తున్నాను, అది కూడా గమనించండి. మండే రోజు నుంచి మళ్ళీ 10,500 అవుతుంది. మీకు 2,000 లెస్ చేసుకొని శారీ తీసుకోవచ్చు. అలానే మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా ఉంది. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ అండి. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. మన దీంట్లో లెంతీ బార్డర్స్ ఉన్నాయి, చిన్న బార్డర్స్ ఉన్నాయి.
అన్నీ అండి, చెక్స్ ప్యాటర్న్, బూటా వెరైటీ అన్నీ వచ్చాయి.
చూడండి,
సో అన్నీ కూడా ఒకే ప్రైస్లో మనం తీసుకోవచ్చు.
చూడండి, ఓకే ప్రైస్.
బ్లాక్లో చూసారా కొత్తగా వచ్చింది
చూడండి, చూడండి,
ఇలా.
చూడండి, మంచి అన్నీ కూడా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్స్ ఇవి. చూడండి, వింటేజ్ కలెక్షన్ కూడా చెప్పొచ్చండి. ఎప్పుడు కూడా మన ఛానల్లో ఎప్పుడు పోస్ట్ చేయలేదు, ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. బెస్ట్ ఆఫర్లో 8,500 రూపీస్ మాత్రమే.
సో చూసారు కదండి, ఉమెన్స్ డే స్పెషల్ ఆఫర్లో మనకి ఫ్యాన్సీ చీరలు వచ్చాయి, అలాగే పట్టు చీరలు కూడా వచ్చాయి. మీకు ఏది నచ్చినా ఆన్లైన్ ఫెసిలిటీ ఉంటుంది. డైరెక్ట్గా విజిట్ చేస్తాము అంటే కూడా బెస్ట్ ఆప్షన్. 5 డేస్ వరకు అంటే కలెక్షన్ ఉన్నంత వరకు ఈ offers అనేవి ఉంటాయి. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.